<chuckles> అలాగే సార్, ఇప్పుడు ఈవీఎంల రీవెరిఫికేషన్ మీద కూడా అంటే జరగబోతోంది అంటున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరైతే కేసులు పెట్టారో వాళ్ళని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈసీ ఒత్తిడి తీసుకొస్తుందని చెప్పి కూడా ఆ మధ్య వార్తలు వచ్చాయి. ఇప్పుడు ఈవీఎంల రీవెరిఫికేషన్ ఉండబోతోంది అంటున్నారు ఆంధ్రప్రదేశ్లో, దీనికి సంబంధించి.
ప్రజలకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అందులో నిజం ఏంటంటే, ఇప్పుడు ఆయన ఎవరు బాలినేని గారు పెట్టిన కేసు ఏంటంటే మాక్ పోలింగ్ ఏమంటాడు దాన్ని. తర్వాత ఉదాహరణకి చంద్రశేఖర్ ఎవరు ఆయన ఉత్తరాంధ్ర నుంచి ఉన్న ఆయన 99% ఛార్జింగ్ చూపిస్తున్నారు. ఈ రెండింటి మీద కౌంటర్ ఇవ్వాల్సింది ఏంటంటే technical experts of Bell company అది డెమోన్స్ట్రేషన్ ఇస్తారు.
అవును.
అది ఏమవుతుందో అవుట్కమ్ తెలియదు. ఇప్పుడు గౌరవ న్యాయస్థానాల పరంగా ఇది కోర్టు ఈ ఎలక్షన్ రద్దు చేయండి, కొత్త ఎలక్షన్ పెట్టండి అనే డిస్క్రిప్షన్ వాళ్ళకి లేదు.
అది ఇంపాసిబుల్.
డీకేఆర్ ఉన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తా. ఆవిడకి ఎప్పుడు ఇచ్చారమ్మా తీర్పు? ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చి రేపు ఎల్లుండి ఎలక్షన్ అనగా ఆ మధ్యలో నువ్వే మళ్ళీ ఉన్నారు, ఏడు చేయాలి నెత్తికేసి కొట్టుకోవడానికి ఆ జీతభత్యాల కోసమా?
అవును. అదే.
అలాగే కరీంనగర్లో కూడా ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యేకి ఆల్మోస్ట్ డిక్లేర్డ్, అపోజిషన్ పార్టీలో ఉన్నాడు అతను, ruling government has not taken a call for him, stall for months.
Okay.
Addanki Dayakar Thungathurthi ఆ మిషన్లు ఇప్పుడు కౌంటింగ్ వల్ల రెండు తర్వాత రెండు ఎలక్షన్స్ అయిపోయాయి, ఏం చేయాలి? బెంచ్కే రావట్లేదు అది. సో ఇలాంటివన్నీ సాధారణంగా మన రాష్ట్రంలోనే కళ్ళ ముందు ఉన్నాయి, ఇంకా దేశవ్యాప్తంగా ఎన్ని ఉన్నాయో నీకు నాకు టైం చాలదు అట్లా మీరు చర్చించుకోవడం. చేత గౌరవ న్యాయస్థానాలు అసెంబ్లీ కానీ పార్లమెంట్ పర్వ్యూస్లో ఎంతవరకు ఇన్వాల్వ్ అయ్యాయని గత ఇన్సిడెంట్స్ కనుక చూస్తే చాలా మైన్యూట్ ఇష్యూస్, అవి కూడా రిజాల్వ్ అయినవి కాదు. ఎందుకంటే ఇది territories will be falling under respect to speakers. అది పార్లమెంట్ అయినా సరే, రాజ్యసభ అయితే వైస్ చైర్మన్ గారు, ఇక్కడైతే గౌరవ స్పీకర్ గారు, అక్కడ మండలి చైర్మన్ గారు అధీనంలో ఉంటాయి. ఇవి ఏ విధంగా ట్యూన్స్ అవుతున్నాయి అందరికీ తెలిసిన విషయాలు కదా. ఆ ద్వంద్వ పౌరసత్వం చెన్నమనేని రమేష్ది నాకు తెలిసి నీకు తెలిసి 3 సార్లు 4 సార్లు గెలిచేసాడు ఆయన. తీర్పు మాత్రం ఇప్పటికి దిక్కు దివ్వని లేదు. ఎవరిని అడగాలి వెళ్ళి?
అదే.
ఆ ద్వంద్వ పౌరసత్వం మీద స్టే ఆర్డర్లు ఉన్నాయి, దాని మీద వచ్చి మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ కంటెస్ట్ చేస్తాడు ఆయన, నెక్స్ట్ మళ్ళీ గెలిచాడు. అయినా సరే అతిగతి లేదు అట్ల మీద. సో అలాంటివన్నీ జరుగుతున్నప్పుడు ఇవేవో జరిగిపోతాయి ఊహించుకుంటే చాలా తప్పదు.
జస్ట్ ప్రజలకి
Machines cannot be proved, machines cannot be proved. ఇప్పుడు నీకు ఇంకోటి చెప్తున్నా, బ్యాలెట్ పేపర్లో ప్రింట్ ఆ రోజు పోలింగ్ ఆఫీసర్ విత్ స్టాంప్ వేసి సంతకం పెట్టి మనం వేసిన గుర్తు మన చేతికొచ్చి ఇది రహస్య బ్యాలెట్ కాదని ఎవడి జేబులో వాడు పెట్టుకుని, ఈ ఎలక్షన్లు అయిన తర్వాత ఎవరి డౌట్లు వాళ్ళకు ఉన్నప్పుడు ఒక దగ్గర గ్రూప్ కన్సల్టేట్ అయ్యి, ఎందుకంటే వీళ్ళు పోస్టల్ బ్యాలెట్లు మార్చాలి, ఇవన్నీ మనం ఈ ఉల్లిపం కబుర్లతోనే సమానం. అయితే ఏం చేయాలంటే ఓటు అయిన తర్వాత నెక్స్ట్ వీళ్ళందరూ కన్సల్టేట్గా ఓ దగ్గర గ్యాదర్ చేసుకుని ఏ పార్టీ వాడు దాన్ని పట్టుకుని దాంతో ఫైట్ చేయడానికి ఏమైనా వేదిక క్రియేట్ అవుతుందా ఇండివిజువల్గా.
గ్యాదర్ అవ్వాలి.
ఎలక్షన్ కమిషన్ చూడు, ఓటేసి రాగానే నేను ఓటేసాను అని ఫోటో తీయించుకుంటున్నారు కదా బయట, అలా ఇటు ఎవడు బ్యాలెట్ పేపర్ ఆడు చూపించుకుంటూ ఫోటో తీయమనండి,
<chuckles> Yes yes. ట్రూ. బెస్ట్ అది.
తీసి దానికి ఒక దగ్గర కౌంట్ వీలే ఎలక్షన్ రిజల్ట్ కన్నా ముందు ఇడు ప్రీ ఎగ్జిట్ పోల్స్ ఈ చెత్త చెదరం అంతటికి వెసులుబాట్లు ఇస్తున్నారు కదా, అలా పార్టీలకి ఆ వెసులుబాటు ఇవ్వండి. ఎవరి దగ్గర లెక్కెట్టుకుంటాడు, అక్కడ తేలిపోతుంది, అమ్మ నా ఎలక్షన్ ఉందిరా పోయిందిరా, ఎత్తిపోయినరా ఉన్న పోయినా ఆడే మూసుకుని కూర్చుంటాడు.
అంతే. <chuckles> అదే.
ఈ చెత్త చెదరం ఉండదు కదా, అవునట కాదంటమ్మా.
అంతే.
ఇక్కడ నీకు అన్ని పనులు చేయిస్తుంది ఎలక్షన్ కమిషన్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మిస్సెస్ని తీసుకెళ్ళి ఓటేసినా ఎలక్షన్ కమిషన్కి అప్రహెన్షన్. నీకు నాకు మాత్రం ఆ ముగ్గు సొద్దు లోపున వెళ్ళాలంటే ఓటర్ ఐడి కావాలిగా, నేను బాధలు ఉండాలి. కానీ అలాంటి వరకు ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. కొంతమంది ఏకంగా ఫోటోలు తీసేశారు, వాళ్ళకి ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. కానీ మనకు వచ్చిన కల్లా ఉన్న దగ్గర ఇక్కడికి వచ్చిన విధానంలో బయటకు వచ్చే బ్యాలెట్ పేపర్ నేను ఓటేసాను అని ఫోటో తీసినప్పుడు నేను పలానా పార్టీకి ఓటేసినాను ఫోటోలు తీయమను.
అదే.
ఇవే రఫ్గా టాలీ అవ్వట్లేదు నాకు. ఈ పోలింగ్ బూత్లో 100 ఫోటోలు వచ్చాయి, ఈ 100 ఫోటోలు 90 ఫోటోలు పలానా పార్టీకి ఉన్నాయి, 10 ఫోటోలు ఇక్కడ ఉన్నప్పుడు ఆ పార్టీ ఎలా గెలిచిందిరా ఈ బూత్ పరంగానే ఒక్కొక్కటి క్వశ్చన్ చేయమను,
అంతే. అప్పుడు ఈజీగా టాలీ అవుతుందో లేదో తెలిసిపోతుంది కూడా.
తెలిసిపోద్ది కదా. మళ్ళీ వీళ్ళు ఎగ్జిట్ పోల్ వేసేదంతా మాత్రం వేస్తారు, నువ్వు లెక్కెట్టుకోరా పర్లేదని ఆడు చెప్పి సెలెక్ట్ కాదు అని పెడతారు, ఈడు గెలుస్తాడు ఈడు గెలుస్తాడు అని టిక్కలు పెట్టుకుని మనకు వచ్చి లాస్ట్ పుట్టుమొస్తారు అందరూ.
పూర్తిగా రివర్స్ అవుతుంది.
అది.